నమస్తే. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మీ కిడ్నీలు సరిగ్గా పనిచేయడం చాలా ముఖ్యం. కానీ చాలామంది కొంతకాలం తర్వాత కిడ్నీ సంబంధిత సమస్యలను ఎదుర్కొంటున్నారు. అసలు కారణం ఏమిటి? మనం అనుసరించే కొన్ని భద్రతా చర్యలు కిడ్నీ సమస్యలను దూరం చేసేయగలవా? అవును. ఈ వీడియోలో మీ కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచే ముఖ్యమైన అలవాట్లు గురించి తెలుసుకుందాం. నీరు తక్కువగా తాగితే మూత్రంలో వ్యర్థాలు గట్టిపడి కిడ్నీ రాళ్లు ఏర్పడటానికి కారణమవుతాయి. కనీసం మూడు నుంచి నాలుగు వరకు లీటర్ల నీరు రోజూ తాగడం వల్ల కిడ్నీలు శుభ్రంగా ఉంటాయి, రాళ్లు ఏర్పడే అవకాశం తగ్గుతుంది. అధిక ఉప్పు తీసుకోవడం వల్ల కిడ్నీలు అధిక ఒత్తిడికి గురవుతాయి. అలాగే ప్రాసెస్డ్ ఫుడ్లో ఉండే రసాయనాలు కిడ్నీ సమస్యలకు దారితీస్తాయి. అందుకే సహజమైన ఆహారం ఎక్కువగా తీసుకోవడం మంచిది. మీరు ఎక్కువ మాంసాహారం లేదా ప్రోటీన్ షేక్లు తీసుకుంటున్నారా? అలా అయితే జాగ్రత్త. అధిక ప్రోటీన్ కిడ్నీలపై భారం పెడుతుంది. అలాగే సోడా, కార్బోనేటెడ్ డ్రింక్స్ కూడా కిడ్నీ రాళ్లకు కారణం అవుతాయి. కాబట్టి వీటిని తగ్గించండి. అధిక బరువు, శారీరక శ్రమ లేకపోవడం వల్ల కూడా కిడ్నీలపై ప్రభావం పడుతుంది. కాబట్టి రోజుకు కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయండి. దీనివల్ల కిడ్నీలు సరిగ్గా పనిచేస్తాయి. తరచూ నొప్పి నివారణ మాత్రలు, పైనేసిలిన్ వంటి మందులు వాడటం వల్ల కిడ్నీలకు నష్టం కలిగే అవకాశం ఉంటుంది. ఏదైనా మందు తినే ముందు వైద్యుల సలహా తీసుకోవడం మంచిది. మీ కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలంటే ఇవి పాటించండి. తగినంత నీరు తాగడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం, ఇవన్నీ మీ ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య సూచనల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.